అందరికీ నమస్కారం. ఈరోజు మండల స్థాయి సైన్స్ ఫేర్కి రావడం జరిగింది. అలాగే మనకి ఏంటంటే మనకి స్కూల్ లెవెల్లో ఈ సైన్స్ ఫేర్ అనేది పెట్టి అక్కడ కొంతమందిని సెలెక్ట్ చేసి మనకు మండల లెవెల్కి తీసుకురావడం జరిగింది. దీంట్లో మనకి వేములపూడి నుంచి, అలాగే ధర్మసాగరం, మనకి బొడ్డుపల్లి స్కూల్, అలాగే మనకి అంబేద్కర్ గురుకుల పాఠశాల నుంచి, అలా ప్రతి ఒక్క స్కూల్ నుంచి కూడా మనకి ఇలా మండల లెవెల్కి రావడం జరిగింది. సో ఏంటంటే పిల్లలు చాలా బాగా ఈ ప్రాజెక్ట్స్ అనేవి చేశారు. మన స్కూల్ లెవెల్లోనే కండక్ట్ చేసి వాళ్ళలో సెలెక్ట్ చేసిన వాళ్ళని ఇక్కడ మండల లెవెల్కి తీసుకురావడం జరిగింది. అలాగే వీళ్ళ చూసిన ప్రాజెక్ట్స్ లో చాలా సైంటిఫిక్ గా చేశారు కొంతమంది. మన ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మన పిల్లలు ఇంత మంచిగా థింక్ చేసి వాళ్ళలో ఉన్న టాలెంట్ ని మనకు చూపించడం, వాళ్ళు ఇంత మంచి ప్రాజెక్ట్స్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఏంటంటే మనం కొంతమంది పిల్లలు ఎయిర్ ప్యూరిఫికేషన్ గురించి చెప్పారు. అలాగే మెడిసినల్ ప్లాంట్స్ వల్ల ఏంటంటే మన హాస్పిటల్స్కి వెళ్లకుండా మన నేచర్లో ఉన్న వాటితోనే ఎలా క్యూర్ చేసుకోవాలనేది కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే మనకి హౌస్ సేఫ్టీ గురించి చెప్పడం జరిగింది. అంటే మనకి ఎర్త్ క్వేక్స్ వచ్చినా సరే, లేదంటే రెయిన్ వచ్చినప్పుడు కూడా మనకి ఎలా ఈ సెన్సార్ల ద్వారా ఎలా యూజ్ చేసుకోవాలనేది కొంతమంది ప్రాజెక్ట్స్ చేశారు. అలాగే మనకి పెద్దబొడ్డిపల్లి స్కూల్ నుంచి కొంతమంది విద్యార్థులు ఏంటంటే మనకి ఇప్పుడు ప్రస్తుతం ఈ పొలాల్లో కోతుల ద్వారా చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు అనేవాళ్ళు. సో వీళ్ళు ఒక ప్రాజెక్ట్ చేశారు. అతి తక్కువ ఖర్చుతో ఒక మంచి ప్రాజెక్ట్, అంటే ఒక గన్ లాంటిది, పెద్ద సౌండ్ వచ్చే గన్ లాంటిది తయారు చేయడం జరిగింది. దానివల్ల రైతులకు చాలా ఉపయోగపడుతుంది ప్రస్తుతం ఉన్న టైంలో. సో ఇలా చాలా మంచి ఒక ప్రాజెక్ట్ని తయారు చేయడం జరిగింది. సో ఇది ఇలా ప్రతి ఒక్కరికి కూడా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేశారు ప్రతి ఒక్క పిల్లలు. ఈ పిల్లలు ఇంత మంచిగా ప్రాజెక్ట్స్ చేయడానికి వాళ్ళ సైన్స్ టీచర్స్ కూడా, అలాగే మనకి సైన్స్ టీచర్స్ కూడా వాళ్ళలో ఉన్న టాలెంట్స్ ని బయటకు తీసుకొచ్చి ఇంత మంచి ప్రాజెక్ట్స్ ని చేయించిన మన సైన్స్ టీచర్స్ కూడా వాళ్ళకి హెల్ప్ చేసినందుకు కూడా చాలా thank you. మన అందరం వాళ్ళని కంగ్రాచులేషన్ చేయాలి. అలాగే పిల్లలందరూ కూడా ఇంకా మంచిగా థింక్ చేసి ఇంకా మంచిగా వాళ్ళు ఏమైతే గోల్స్ పెట్టుకున్నారో వాటిలో మంచిగా ఉత్తీర్ణత సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనకి ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళని వీళ్ళలో కొంతమందిని సెలెక్ట్ చేసి మనకి జిల్లా స్థాయికి పంపించడం జరుగుతుంది. అక్కడ కూడా ఎవరైనా మన స్టూడెంట్స్ కానీ సెలెక్ట్ అయితే వాళ్ళని స్టేట్ లెవెల్లో కూడా పంపించడం జరుగుతుంది. సో ఈ పిల్లలందరూ కూడా ఇంత మంచిగా ప్రాజెక్ట్స్ చేసినందుకు, వాళ్ళలో ఉన్న టాలెంట్స్ని మనకు చూపించినందుకు I really congratulate them. గౌరవ ముఖ్యమంత్రి YS Jagan Mohan Reddy గారు ఎడ్యుకేషన్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. సో ఇలాంటివి మంచి మంచి కార్యక్రమాలు పెట్టి వాళ్ళలో ఉన్న టాలెంట్స్ని బయటకు తీసుకొచ్చినందుకు మన ముఖ్యమంత్రి గారికి, అలాగే ఇక్కడ మన ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you. Thank you.
ఒకటే ముఖ్యం, మనిషి ఆనాటి బట్టలు లేనప్పుడు మనిషి ఇప్పుడు రకరకాల అభివృద్ధి, రకరకాల వసతుల్ని పొందుతున్నాడంటే దానికి సైన్స్ ఒకటే మూలం. మిగతావన్నీ కారణాలే, కానీ ఈ సైన్స్ యొక్క డెవలప్మెంటే మనకి ఇన్ని అవసరాలను మనం ఉపయోగించుకుంటున్నాం. అందువల్ల ఇలాంటి అన్నింటిని కూడా పిల్లల్లో మరీ పెంపొందించడానికి ఇలాంటివి ఉపయోగపడతాయని దీనికి సహకరించిన వివిధ స్కూల్ నుండి వచ్చినటువంటి టీచర్లకి, పిల్లలకి, అలాగే రాజగోపాల్ గారికి, అలాగే జ్యూరీ మెంబర్స్కి, మరి ముఖ్యంగా మేడం గారికి పిలవగానే వెంటనే రెస్పాండ్ అయ్యి వచ్చినందుకు స్పెషల్ thanks అండి.